మరి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శరీరాన్ని, ఆయన రక్తాన్ని మనం తీసుకుంటున్నప్పుడు మనం చాలామంది మొదటి ఆదివారం రోజున, లేకపోతే మనం అందరం కూడా మనం సంఘాల్లో మొదటి ఆదివారం ప్రభు బల్లను తీసుకుంటూ ఉంటాం. కొన్ని సంఘాల్లో రెండవ ఆదివారం, కొన్ని సంఘాల్లో గురువారం రాత్రి మాటలు, కొంతమంది కొన్ని సంఘాల్లో కొన్ని కొన్ని విధాలుగా, కొంతమంది కొన్ని నచ్చినటువంటి విధాలుగా వారు ప్రభు బల్లను తీసుకుంటూ ఉంటారు, ప్రభు సంస్కరణ తీసుకుంటూ ఉంటారు. ప్రభు సంస్కరణ తీసుకోవడానికి ఈ సమయంలోనే తీసుకోవాలి, ఇలాగే తీసుకోవాలి, ఇక్కడే తీసుకోవాలనే రూలు రెగ్యులేషన్స్ ఏమీ లేవు. ప్రభు రక్తాన్ని ప్రభు శరీరానికి పోల్చబడినటువంటి ఆయన యొక్క సంస్కరణను, ఆయన రక్తను ద్రాక్షరసాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా తీసుకోవచ్చు. కానీ తీసుకునేటప్పుడు శుద్ధ హృదయంతో, శుద్ధమైన మనస్సుతో, శుద్ధీకరణతో అది తీసుకోవడం మంచిది. దేవునికి స్తోత్ర. యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులు అపోస్తుల కాలంలో చాలామంది ఇంటింట రొట్టెను విరిచారు. అంతేకాకుండా రాత్రి వేళ రొట్టెను విరిచారు, ఆదివారం మాటలు కూడా రొట్టెని విరిచారు. కనుక రొట్టె విరవడానికి సమయం, స్థలం, సందర్భం అనేటువంటిది ఏం లేదు. యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకోవడానికి ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా రొట్టెను విరవవచ్చు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. కొన్ని కొన్ని పర్యాయాలు ఆర్సీఎం సంఘాల వారైతే ప్రతి వివాహంలో కూడా రొట్టెను విరుస్తారు. అది వారికి నచ్చింది, let them have it. మనం దాన్ని వ్యతిరేకించడానికి లేదు. ఎందుకంటే ప్రతి ప్రభువుని జ్ఞాపకం చేసుకోవడానికి చేయమన్నాడు తప్ప ఈ సందర్భంలో చేయొద్దు, ఈ సందర్భంలో చేయొద్దు అని ఏమీ లేదు. కనుక ప్రభు రక్తాన్ని ప్రభు శరీరాన్ని మనం తీసుకునేటప్పుడు, ప్రభు శరీరాన్ని ప్రభు రక్తాన్ని తీసుకునేటప్పుడు, లేదా రొట్టెను ద్రాక్షరసాన్ని మనం తీసుకునేటప్పుడు చాలా యోగ్యమైనదిగా ఎంచుకుని మనం దాన్ని పరిశుద్ధంగా పవిత్రంగా మనం తీసుకోవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం.